హుజూర్నగర్ మండలం గరిడేపల్లి గ్రామానికి చెందిన రామదాసు కార్తీక్ అనే ఈ అబ్బాయికి రోడ్డు యాక్సిడెంట్ జరిగింది. తీవ్ర ఆర్థిక ఇబ్బందులతో సతమతమవుతున్న ఈ కుటుంబానికి ముప్పై రెండు వేల రూపాయల ఆర్థిక సహాయం మన వారధి ఫౌండేషన్ ద్వారా చేశాం. అలాగే నలబండగూడెంలో మరొక అబ్బాయికి కూడా ఈ యాక్సిడెంట్కి గురైతే అతని కుటుంబానికి మన వారధి ఫౌండేషన్ ద్వారా లక్ష ఇరవై వేల రూపాయల ఆర్థిక సహాయం అయితే చేయడం జరిగింది. అలాగే సౌమిక అనే ఈ అమ్మాయి వాళ్ళ నాన్న ఊరికి వెళ్ళి వస్తుంటే యాక్సిడెంట్కి గురైంది. వాళ్ళ నాన్నగారు చనిపోయారు. ఆ అమ్మాయి మెడికల్ ఖర్చుల నిమిత్తం మన వారధి ఫౌండేషన్ ద్వారా ఇరవై వేల రూపాయల ఆర్థిక సహాయం అయితే చేశాము. షేక్ మస్తాన్ అని ఇతను కూడా యాక్సిడెంట్ అయింది. పాపం చాలా ఇబ్బంది పడుతుండటంతో మన వారధి ఫౌండేషన్ ద్వారా ముప్పై వేల రూపాయల ఆర్థిక సహాయం అయితే చేశాము. గుంటూరు జిల్లాలో ఒక ఐదు మండలాల్లో గవర్నమెంట్ స్కూల్ విద్యార్థులకి యూటీఎఫ్ వారిచే ప్రత్యేకంగా తయారు చేయబడిన టెన్త్ క్లాసు స్టడీ మెటీరియల్ని మన వారధి ఫౌండేషన్ ద్వారా ఒక ఎనభై వేలు ఖర్చు పెట్టి వాళ్ళకి హెల్ప్ చేయడం జరిగింది. ఆ స్టడీ మెటీరియల్ వాళ్ళకి ఎంతగానో యూజ్ అవుతుంది. అలాగే వారధి ఫౌండేషన్ ప్రతిష్టాత్మకమైన కార్యక్రమం గుంటూరు జిల్లా మాచవరం మండలం పిన్నెల్లిలోని ఒక వృద్ధాశ్రమానికి మన ఫౌండేషన్ ద్వారా ఏడు లక్షల రూపాయలతో నాలుగు గదులు నిర్మించి ఇవ్వబోతున్నాం. అయిపోయిన గదులు కట్టడం త్వరలో ఈ కార్యక్రమం కూడా స్టార్ట్ అవుతుంది. ఇలా ప్రతి నెల మా వారధి ఫౌండేషన్ దృష్టికి వచ్చినటువంటి కార్యక్రమాలను ప్రతి నెల చేస్తూ వస్తున్నాం. ఇంత గొప్ప కార్యక్రమానికి ముందుకొచ్చిన దుబాయ్లో ఉంటున్న మా ఫ్రెండ్ సంతోష్ ద్వారా ముందుకొచ్చినటువంటి సత్యసాయి గారు కానీ రమేష్ గారు కానీ వీరికి నా శిరస్సు వంచి వారి పాదాలపై వచ్చి నమస్కరించుకుంటున్నా. ఇక ఫ్యాన్లు, కిటికీలు, మంచాలు వీటికి ముందుకొచ్చినటువంటి దాతలు ఎవరైతే ఉన్నారో వారందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఎంతో నిజాయితీగా, నిబద్ధతగా, పారదర్శకతతో ముందుకు నడుస్తున్నటువంటి వారధి ఫౌండేషన్ని మీరందరూ ఆదరిస్తారని ఆశిస్తూ జై హింద్.